Hi friends, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో వ్లాగ్స్ పెట్టమంటున్నారు కదా, సో అందుకోసమే ట్రావెల్ వ్లాగ్తో స్టార్ట్ చేశారనమాట. ట్రావెల్ వ్లాగ్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. తిరుమల వెళ్ళాము. తిరుమల తర్వాత అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తామని చెప్పేసి నేను ఆల్రెడీ చెప్పాను వీడియోలోని. సో నెక్స్ట్ వచ్చేసి మేము కాంచీపురం వెళ్ళామండి. మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది, కంచి అంటారు. అంటే తిరుపతి దాకా వెళ్ళాం కదా, తిరుపతి నుంచి చాలా దగ్గర కదా, అట్మోస్ట్ 180 to 200 kilometres దగ్గరే కదా అని చెప్పేసి 2.5 అవర్స్ లేదా 3 అవర్స్ మోస్ట్లీ పడుతుంది. సో అంత దాకా వెళ్ళాము, ఎప్పుడు వెళ్ళలేదు, సరే వెళ్దామని చెప్పేసి మేమైతే ఈ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా ఎటువంటి రిజర్వేషన్స్ అలా చేసుకోలేదు, ఏదైనా కార్ సో కార్లో వెళ్దామన్న ప్లానింగ్ అయితే ఉందనమాట. బట్ ఒక్కోసారి డౌట్ కూడా వస్తుంది, ఎందుకంటే కార్లో వెళ్ళగలమా, నాకేమో నాసియా వామిటింగ్ సెన్సేషన్ ఉంది కదా, సో వెళ్ళగలమా లేదా అనే డౌట్. సో సరే ఫస్ట్ అయితే దిగిపోయిన తర్వాత, కొండ దిగిన తర్వాత దాన్ని బట్టి ఆలోచిద్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో నాకైతే కొండ దిగేటప్పుడు ఫుల్ వామిటింగ్స్ అండి, చెప్పకపోవడమే ఫుల్ వామిటింగ్స్. తర్వాత దిగిన తర్వాత నేను రైల్వే స్టేషన్లో మొత్తం లగేజ్ అంతా పెట్టేసాం క్లాక్ రూమ్లో. తర్వాత ఏం డిసైడ్ చేసుకుందామంటే, సరే బాగానే ఉంటే వెళ్దాం, లేకపోతే గోవిందరాజ్ టెంపుల్ లేకపోతే ఆ పద్మావతి టెంపుల్ దగ్గర వెళ్దామని అయితే అనుకున్నాము. సో అది ప్లాను. సో కానీ ఏమో ఆ భగవంతుడి శక్తిని ఇచ్చాడు అనుకోవాలి. ట్యాబ్లెట్ వేసుకున్నాను, వామిట్ స్టాప్. సో వేసుకున్నాక బాగానే ఉందనమాట. సో నేనైతే ఎటువంటి టిఫిన్ తినలేదు. సో అమ్మ వాళ్ళు, హస్బెండ్ అలాగే పిల్లలు కూడా టిఫిన్ చేస్తారనమాట. అక్కడి నుంచి కార్ బుక్ చేసుకున్నాం. కార్ వచ్చేసి 4200 తీసుకున్నారండి. సో రీజనబుల్గానే మాకు కార్ అయితే దొరికింది. సో ఫస్ట్ అయితే మేము వరదరాజ పెరుమాళ్ టెంపుల్ ఉంటుంది కదా, సో అదైతే వెళ్ళాం. ఎందుకంటే టెంపుల్ టైమింగ్స్ అనేవి చాలా 12:30కే కట్టేస్తారనమాట, మళ్ళీ 3:30కి ఓపెనింగ్. సో ఫస్ట్ అయితే మేము వరదరాజ టెంపుల్కి వెళ్ళామండి. చాలా బాగుంది టెంపుల్స్. ఇంకా తమిళనాడు పెట్టింది పేరు కాబట్టి మనందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా చాలా ఆర్కిటెక్చర్ కానీ అసలు ఇది ఫస్ట్ టైం యాక్చువల్గా నేను కాంచీపురం వెళ్ళడం. సో తర్వాత కామాక్షి అమ్మన్ టెంపుల్ దగ్గరికి వెళ్దామని అనుకున్నాం. అండ్ తర్వాత శారీ షాపింగ్ చేద్దామని అనుకున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే చూపిస్తున్నాను కదా, ఇక్కడ వరదరాజ టెంపుల్ లోపలికండి. ఇది అయిపోయిన తర్వాత అక్కడే మనకి బల్లి కూడా, అంటే బంగారు బల్లి, వెండి బల్లి ఉంటాయి కదా, సో అది కూడా ఇక్కడే మనకి ఉంటుంది. యాక్చువల్గా సెల్ ఫోన్స్ అలౌడ్ ఉందండి, బట్ లోపలికైతే ఫోటోగ్రఫీ not allowed అనమాట. ఆ సెల్ ఫోన్ కూడా మనం ఎక్స్ట్రాగా పే చేయాలి అమౌంట్. సో లోపల క్యారీ చేయొచ్చు, అంతేకాని వాళ్ళు సెక్యూరిటీ లాకర్స్ అట్లా ఏం ప్రొవైడ్ చేయట్లేదు. సో లైన్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. సో బల్లిని చూడడానికి కూడా మనకి నార్మల్ టికెట్ అయితే 10 రూపీస్ ఎంతో, కొంచెం త్వరగా అయిపోవడానికి 50 రూపీస్ ఎంతో అనమాట. సో మేమైతే ఆ బల్లిని టచ్ చేయడం అంటే అయ్యవారి దర్శనం అయిపోయింది, పెరుమాళ దర్శనం అయితే అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి బల్లి కోసం లైన్లో నుంచున్నాం అనమాట. బల్లిని ఇలాగా చేతితో తాకుతాం కదా, సో ఎన్ని ఇక్కడ మీరు చూపిస్తున్నాను కదా, ఇదేనండి. యాక్చువల్గా ఎలా లేదు, బట్ చిన్న క్లిప్పింగ్ అయితే తీసాను అనమాట. సో ఇదే మనం బంగారు బల్లి ముట్టుకుంటే మనం మీద బల్లి పడినా ఎటువంటి ఇది రాదు అని చెప్పేసి అంటారు కదా. సో అలాగే ఎవరైనా బల్లి వాళ్ళ మీద పడినా కూడా, సో ఎవరైతే ఈ బంగారు బల్లి ముట్టుకున్నారో వాళ్ళు కాళ్ళు పట్టుకుంటే దాని యొక్క ఇది అయిపోతుందని చెప్పేసి అంటారు. సో విజిట్ అయితే అయిపోయింది, పెరుమాళ్ టెంపుల్లో విజిట్ అయితే అయిపోయింది. బయటకు వచ్చిన తర్వాత ఇలా నార్మల్గా ఫోటోగ్రఫీస్ చాలామంది తీసుకుంటున్నారు. చాలా బాగున్నాయి యాక్చువల్గా ఇక్కడ ఆర్కిటెక్చర్ అంతా కూడా. ఇంకా మనం తమిళనాడు గుళ్ళ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అసలు ఎంత అందంగా తీర్చిదిద్దుతారో వాటిలో వన్నీ అనేది. సో చాలా బాగుందండి. అసలు ఎంత పురాతనమైన గుడో కానీ కళ ఎంత అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. నేనైతే బాగా ఏమంటారు చాలా టైం స్పెండ్ చేసాం. అండ్ అలాగే ఇక్కడ ప్రసాదం కూడా చాలా ఫేమస్, మీకు తెలిసే ఉంటుంది. కాంచీపురం ఇడ్లీ చాలా ఫేమస్ ఇక్కడ. అది ఆల్మోస్ట్ 3 kgs దాకా ఉంటుంది, 450 రూపీస్. సో అదంతా తీసుకోలేదు కానీ మేము ఇక్కడ ప్రసాదం మాత్రం మిక్స్గా తీసుకున్నాం. అంటే ఒక 5 ఐటమ్స్ అలా మిక్స్గా మనకి 200 పడుతుందనమాట. సో ఇందులో ఏమేమి ఐటమ్స్ ఇచ్చారనేది కూడా నేను చూపిస్తాను. బట్ ఇడ్లీ మాత్రం సూపర్ అండి, అసలు ఎంత టేస్ట్గా ఉందో అసలు సూపర్ అంటే సూపర్. పక్కా ఇంగువ కొంచెం బ్రాహ్మిన్ స్టైల్లో చాలా బాగా చేశారనమాట. సో మనకి ఇంగువ పోపు పెట్టిన పులిహోర అండ్ లడ్డు అయితే ఇచ్చారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ బాక్స్లో అయితే మనకి ఇంగువ పోపు పెట్టిన పులిహోర ఇచ్చారండి. అండ్ అలాగే ఇడ్లీ మీరు అక్కడ చూస్తున్నారు కదా, అది ఒక స్లైస్లా కట్ చేసి ఇచ్చారు. అది అసలు మీరు ఆ ఒక్క స్లైస్ తింటే కడుపు నిండిపోద్దేమోనండి, అంత బాగుంది. మేము అందరం తిన్నాం ఆ స్లైసెస్ చిన్న చిన్న పీసెస్ లాగా. అండ్ ఇందులో ఒక గట్టిగా ఉందండి ఇది అప్పడం లాగా, కొంచెం వడా స్టైల్ అప్పడం స్టైల్ అని కూడా చెప్పచ్చు. అండ్ అలాగే ఒక లాంటి జంతిక ఇచ్చారు. అండ్ 2 అరిసెలు అనుకుంటా, యా 2 అరిసెలు. సో ఇవి మనకి పెరుమాళ్ టెంపుల్లో ఇచ్చే ప్రసాదం అండి. సో చాలా బాగుందండి అసలు. నాకైతే ఫేవరెట్ ఏంటంటే ఇడ్లీ అండ్ ఇంగువ పులిహోర, ఈ రెండు నా చాలా ఫేవరెట్ అయిపోయాయి, చాలా బాగా నచ్చాయి అనమాట. సో చాలామంది ఒక్కటే ఇడ్లీ కూడా తీసుకుంటారట. అది ఎలా ఉంటుందంటే మనకి పుట్టు స్టైల్ తెలుసు కదా మీకు, ఇలా పొడుగ్గా వస్తుంది గొట్టంలాగా. అది వచ్చేసి 3 kgs ఉంటుందంట. ఆల్మోస్ట్ 7-8 మెంబర్స్ తినచ్చట. సో కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు, విడివిడిగా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఎందుకు అన్ని రకాలు టేస్ట్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి మేము ఇంకా కామాక్షి అమ్మన్ టెంపుల్కి అయితే వచ్చామండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, లోపలికైతే మనం సెల్ ఫోన్స్ అవి క్యారీ చేయడానికి అయితే లేదన్నమాట. సో దర్శనం అయిపోయిన తర్వాత మేము వచ్చామన్నమాట బయటికి. సో అక్కడ తీస్తున్నాను ఈ వీడియో అనేది. బయట వరండా అలా పెద్దగా ఉంటుంది కదా, గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ ఉంటే చాలా బాగుంటుంది, చాలా పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది. అసలు ఎంత బాగుందో ప్లేస్ అంతా కూడాని. బట్ ఇది 3:30కి ఓపెన్ అయిందండి. మేము మార్నింగ్ వచ్చి వరదరాజ్ టెంపుల్కి వెళ్ళాము. సాయంత్రం అంటే I mean afternoon 3:30 దాటాక వచ్చి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం అనమాట. అండ్ that Friday దర్శనం కదా, చాలా చాలా బాగుందనమాట. వరదరాజ్ పెరుమాళ్ దర్శనం వచ్చి మార్నింగ్ అయింది. ఈవినింగ్ వచ్చేసి అంటే ఆఫ్టర్నూన్ వచ్చేసి 3:30 దాటాక అమ్మవారి దర్శనం అయితే అయిందనమాట. సో అమ్మ నేను చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాం. అండ్ పిల్లలు నేను కూడా చాలా ఫొటోస్ తీసుకున్నాం. ఇన్స్టాగ్రామ్ ఒకవేళ ఎవరైనా ఫాలో అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను ఇన్స్టాగ్రామ్ ఐడి కింద ఇస్తాను, ఫాలో అవ్వండి. చాలా ఫొటోస్ అనేవి అక్కడ షేర్ చేశాను అనమాట. చాలా బాగుందండి అసలు ఆ ప్లేస్ అయితే చాలా బాగుంది. కంపల్సరీ కాంచీపురం తిరుపతి దాకా వెళ్ళినప్పుడు ఇంకొక 200 కిలోమీటర్స్ అంటే పెద్ద ఎఫర్ట్ అని ఏం నేనైతే అనుకోను. సో ఎవరైనా వెళ్తే కనుక డెఫినెట్గా కాంచీపురం కూడా విజిట్ చేయండి ఒకవేళ వెళ్ళని వాళ్ళు ఉంటే.
అండ్ అలాగే కాంచీపురం వెళ్ళినప్పుడు కంపల్సరీ కంచి ఫేమస్ కదా, సిల్క్ సిటీ కంచి అంటారు. సో కంచిలో కంపల్సరీ చీరలు కొనుక్కోవాలి. సో ఎన్ని చీరలు ఉన్నా ఆడవాళ్ళకి కంచి వెళ్ళినప్పుడు కంపల్సరీ పట్టు చీరలు తీసుకోవాలని ఉంటుంది, చిన్నదో పెద్దదో. సో ఇక్కడ ఫేమస్ ఏంటంటే as babu sah అని చెప్పేసి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. AS Babu Sah and Prakash silks కొన్ని ఫేమస్ షాప్స్ అయితే ఉన్నాయండి. బట్ చాలామంది as babu sah అనే చెప్పారు. సో ఎక్కడ చూసినా ఎన్ని హోర్డింగ్స్ అండి వీళ్ళవి. నేనేమనుకున్నానంటే వీళ్ళకి చాలా గ్రూప్ ఆఫ్ బ్రాంచెస్ ఉన్నాయేమో, అమ్మో చాలా ప్లేసెస్కి వెళ్ళాలేమో, ఏ ప్లేస్కి వెళ్ళాలో తెలియదు అని చాలా డైలమాలో పడ్డాను అనమాట. బట్ వాళ్ళకి ఉన్నది ఒక్కటే ఒక్క షాపు, ఒక రిటైల్ షాపు, ఒక హోల్సేల్ షాపు, ఆపోజిట్ ఆపోజిట్లోనే ఉంటాయి అవి కూడా. సో as babu sah షాప్కి అయితే వచ్చానమాట. లోపలైతే మనకి ఇలా ఉంటుంది. అసలు ఎంత మంది ఉన్నారోనండి అసలు కస్టమర్స్. అండ్ వాళ్ళు మనకు చూపించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆడపిల్లలు చాలామంది చూపిస్తున్నారు. ఎంత పద్ధతిగా అసలు కొంచెం కూడా విసుగు లేకుండా చాలా ఓపికతో కట్టి కూడా చూపిస్తున్నారు అనమాట. ఇలా మనకి దుప్పటి వేసి పెడతారు. వాళ్ళు వచ్చి మనల్ని అడుగుతారనమాట, మేడం ఏం చూస్తారు, ఏ రేంజ్లో చూస్తారు, ఎంత బడ్జెట్లో చూస్తారు, సో ఏంటి సందర్భం ఏంటి అని మొత్తం అన్నీ కూడా అడుగుతారనమాట. సో మాకైతే ఒక అమ్మాయి వచ్చి అసైన్ చేశారు, ఒక అమ్మాయి వచ్చి ఇంకొక అమ్మాయికి అసైన్ చేసిందనమాట. సో మేమైతే చెప్పాము ఒక 4-5 థౌజండ్స్లో అలా చూపించండి, స్టార్టింగ్ నుంచి చూపించండి అని అన్నాం. కానీ స్టార్టింగ్లో అయితే నాకు పెద్ద నచ్చలేదండి, టు బీ ఫ్రాంక్ చెప్తున్నాను. సో అవైతే నార్మల్గా మనకి మనం ఉండే ప్లేస్లో కూడా దొరుకుతాయి. సో నాకేంటంటే కాపర్ బార్డర్స్ వద్దు, సిల్వర్ బార్డర్స్ వద్దు అలా నేను చెప్పాను అనమాట. పెద్ద పెద్ద బార్డర్స్ వద్దు, సో నేను షార్ట్గా ఉంటాను కాబట్టి కొంచెం అంచులు కూడా చిన్న అంచులువే చూపించండి అని చెప్పేసి నేను అమ్మ అంటే అమ్మ కోసం ఒకటి నా కోసం ఒకటి తీసుకుందాం, ఇంకెలాగో వచ్చే సంక్రాంతి ఉంది కదా, సో తీసుకుందాం కదా అని చెప్పేసి మేమైతే షాపింగ్కి వచ్చాం అనమాట. సో షాపింగ్ అంటే ఇక్కడ స్టార్టింగ్ ఫ్రమ్ 400-500 రేంజ్ నుంచి కూడా ఉంటాయండి. పెట్టుబడులకు కూడా చీరలు ఉంటాయి, సిల్క్లో గట్టా కూడా నార్మల్ సిల్క్ క్రేప్ ఇట్లా ఉంటాయి కదా, పెట్టుబడులు కూడా చీరలు ఉంటాయి. సో మన బడ్జెట్ని బట్టి ఆ ఫ్లోర్ అనేది అలాట్ చేస్తారనమాట. సో 10,000 20,000 అలా అయితే ఫస్ట్ ఫ్లోరు, 4-5 థౌజండ్స్ అయితే సెకండ్ ఫ్లోరు, టోటల్లీ పెట్టుబడి చీరలకైతే థర్డ్ ఫ్లోర్ అట్లా అనమాట. చాలా బాగుంది
నీకు అసలు
కలరా ఉంది మా అమ్మ కలర్.
షాపింగ్. సో ఇక్కడ సారీ కొన్ని సారీస్ చెప్పేసి నేను రైట్ సైడ్ సో అవన్నీ కూడా కొనుక్కున్నాను.
వీడియో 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 కాలే, వీడియోనే చేస్తున్నాను.
సో ఈ సారీస్ అనేది ఫస్ట్ నేను
నాకైతే ఇది బాగా నచ్చింది.
బట్
ఇంకా కలర్స్ ఉంటే బాగుంది. ఈ కలర్ కూడా బాగుంది కానీ అమ్మ వద్దంటుంది. నాకు ఈ కలర్ నచ్చింది, బాగుంది.
బార్డర్ ఉండాలి,
ఇది కూడా నచ్చింది.
కడ్డీ అలా ఉండాలన్నమాట. నాకు అలా నచ్చుతాయి, నాకు అలా చాలా చాలా ఇష్టము. సో ఎలా ఉంటుంది ఏంటి, ఎన్ని సారీస్ అయినా చూపిస్తున్నారండి వాళ్ళు, అసలు కొంచెం కూడా విసుగు లేదనమాట. చాలా బాగా చూపిస్తున్నారు, చాలా ఓపికగా చూపిస్తున్నారు. సో ఈ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. అదొకలాంటి గచ్చకాయ రంగుకి బ్లాక్ అనమాట. చాలా బాగుంది. మా హస్బెండ్ కూడా చాలా బాగా నచ్చింది. ఆయనకి ఇలాంటి కాంబినేషన్స్ చాలా ఇష్టం అనమాట, రేర్ కాంబినేషన్స్. సో అక్కడ అమ్మాయిలు కూడా అన్నారు బాగుంది మేడం, బాగుంది, మీకు బాగుంది అని. బట్ 9000 అండి. సో నేనైతే అంత ఎఫర్ట్ చేయలేను ఇప్పుడు ప్రజెంట్. సో 9000 అంటే నాకు చాలా ఎక్కువ అనిపించింది, అంటే ఆ టైంలో ఎక్కువ అనిపించింది. మైట్ బీ అది వర్త్ అయ్యి ఉండొచ్చు, బట్ నాకైతే ఆ టైంలో అంత అవసరం లేదనిపించింది అనమాట. సో నాకైతే కట్టి చూపిస్తున్నారు ఈ సారీ ఏదైతే నేను సెలెక్ట్ చేసుకున్న సారీ చాలా చక్కగా కట్టి చూపిస్తున్నారండి. ఎలా వేసుకుంటే బాగుంటుంది, సింగిల్ పైట్ వేసుకుంటే బాగుంటుందా, లేదంటే ఫ్రిల్స్ పెట్టుకుంటే బాగుంటుందా ఏంటి అది కూడా చాలా చక్కగా పెట్టి చూపిస్తున్నారు. చాలా ఓపికగా పెట్టి చూపిస్తున్నారు. యాక్చువల్గా ఒక మోడల్ నచ్చితే దీంట్లో ఏమైనా కలర్స్ ఉన్నాయని అడిగితే కూడా నాకు 2-3 కలర్స్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. కానీ but first is always best కదా, మనం ఏదైతే చూసి ఫస్ట్ ఇష్టపడ్డామో అదే సారీ నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. మైట్ బీ నాకు ఈ కలర్ కాంబినేషన్ ఉండుండొచ్చు, బట్ నాకు ఎందుకో ఇది బాగా నచ్చింది చీర. సో ఇది ఏంటంటే మనం సంక్రాంతికి పెద్ద పండుగకి కుట్టించుకుందాం అని చెప్పేసి అనుకున్నాను అనమాట. చాలా బాగుందండి శారీ మాత్రం చూస్తే. అండ్ అలాగే అమ్మకు కూడా కట్టి చూపించారనమాట శారీ అనేది, చాలా బాగుంది ఆ శారీ కూడా. డిస్కౌంట్స్ అట్లా కూడా ఏం పెద్ద ఉండవండి. మైట్ బి తగ్గిస్తే మహా అయితే ఒక 5% తగ్గిస్తారేమో, అది కూడా వేరే వేరే స్టేట్ నుంచి వచ్చాం కాబట్టి తగ్గించినట్టున్నారు అంతే. సో పెద్ద డిస్కౌంట్స్ అయితే ఏం లేవు. బయట ఏంటంటే మీకు కార్లో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమందితో ఏమంటారు కమిషన్ బేసిస్ మీద ఫిక్స్ అయ్యి తీసుకెళ్తామంటారు. బట్ అట్లాంటి వాటికి వెళ్ళకండి. సో ఇక్కడ సిల్క్ I mean ఏదైతే పట్టు ఉందో అది ప్యూర్ పట్టు అనమాట. అంటే డిపెండ్స్ ఆన్ మన ప్రైస్ రేంజ్ని బట్టి, ఓకేనా అండి. జరీ అనేది కాంచి జరీ, అది చెప్తారు వాళ్ళు. మీరు క్లియర్గా అడిగితే ఏంటి ఎంత పర్సెంట్ ఏంటి ఏంటి అని చెప్పేసి క్లియర్గా అడిగితే వాళ్ళు మీకు చెప్తారు. సో అమ్మకి వేస్తున్నారు కదా ఈ సారీ వచ్చేసి అమ్మ సెలెక్ట్ చేసుకున్నారనమాట. చాలా బాగుంది. మొత్తం మీద ఇద్దరం కూడా పింక్ కాంబినేషనే. లేడీస్ అంటేనే పింక్ కాంబినేషన్, వైదర్ డార్కా లైటా ఇట్లా ఏం కాదు. మామూలుగా లేడీస్ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ పింక్ పర్పుల్ అలాగే తీసుకుంటాం కదా. సో బోత్ మేము కూడా అంతే అనమాట. పిల్లలిద్దరూ సెల్ ఫోన్తో ఆడుకుంటున్నారు. అండ్ నేను వచ్చేసి వీడియోగ్రఫీ తీస్తున్నాను అనమాట మీకోసం. సో నేను చూపిస్తున్నాను కదా as babu sah, ఇదేనండి షాప్. సో మీరు చూస్తున్నారు కదా only at Naidu street. Naidu స్ట్రీట్లో వాళ్ళకి ఒక్కటే షాప్ ఉంది, బ్రాంచెస్ అట్లా ఏమీ లేవు. సో వీళ్ళకి ఆన్లైన్ కూడా ఉందో లేదో నాకైతే ఐడియా లేదు. సో మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి ఈ క్లిప్పింగ్ అయితే నేను ఇంటికి వచ్చిన తర్వాత చేసి మీకు పెడుతున్నాను అనమాట. ఇది అమ్మ సారీ అండి. మీకు లైట్గా టెంపుల్ వర్క్ బార్డర్లో వచ్చింది, కడ్డీ మీద మీకు టెంపుల్ డిజైన్లో వచ్చిందనమాట. సో అమ్మ సారీ వచ్చేసి నాకు 7000 పడిందండి. చూస్తున్నారు కదా. సో ప్యూర్ కాంచీవరం చీర 7000 పడింది.
And ఇది వచ్చేసి నా శారీ అనమాట. పింక్, డార్క్, కొంచెం డార్కిష్ పింక్. సో నా శారీ వచ్చేసి 5800 పడింది. సో అదనమాట. సో దీన్ని మగ్గం వర్క్ చేయించుకుంటానా ఏంటనేది ఇంకా నాకు తెలియదు. మగ్గం వర్క్ కూడా టూ మచ్ కాస్ట్ ఉందండి, అబౌట్ 3500, 4000 అలా ఉంది. సో శారీ కన్నా మగ్గం వర్క్ ఎక్కువ అయ్యేలా ఉందని చెప్పేసి కొంచెం ఆలోచిస్తున్నాను, బట్ let's think. ఇది పళ్ళు అనమాట. సో నా శారీది పళ్ళు ఈ విధంగా వచ్చింది. అండ్ అమ్మ శారీది కూడా చూపిస్తాను. నా శారీది and plain border, plain blouse వచ్చిందండి. బార్డర్ వచ్చేసి మామూలుగా అంచు వచ్చింది. సో ఇది వచ్చేసి అమ్మ శారీ అనమాట. అమ్మ శారీకి ఇలాగా మీకు టెంపుల్ డిజైన్లో వచ్చింది కదా, సో బార్డర్లో కూడా కొంచెం టెంపుల్ డిజైన్లో ఇచ్చారు. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. అండ్ బార్డర్స్ వచ్చేసి మనకి అంచుకి ఏదైతే ఇచ్చారో సేమ్ అదే బార్డర్ మనకి హ్యాండ్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో బాడీ వచ్చి ప్లెయిన్ అండ్ హ్యాండ్స్కి మాత్రం మనకి ఏదైతే అంచుకి ఇచ్చారో ఆ బార్డర్ అనేది వస్తుందన్నమాట. సో దానికి మనం మన ఇన్నోవేటివ్ థాట్తో కుట్టించుకోవచ్చు. సో ఈ వీడియో మీకు ఇంతవరకు చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share and subscribe. So travel vlog అయితే ఇక్కడితో అయితే అయిపోయిందండి. Thanks for your time till watching the end.